తలెత్తుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని మరి ఏర్పరచుకున్నటువంటి రోజుగా మనం భావి నిర్వహించుకుంటా ఉన్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటేనే ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్ ఆయనకున్నటువంటి గొప్ప మేధస్సు ఆలోచన మరి అదే విధంగా అనుభవించినటువంటి కష్టాలు కన్నీళ్ళు అవన్నీ కూడా భవిష్యత్ తరాలు అనుభవించకూడదు ఆ బాధలు అనుభవించకూడదు దాన్ని చట్టబద్ధత చే అంటే హక్కులను చట్టబద్ధం చేసినటువంటి మహనీయుడు కానీ కొంత ఈ సమాజంలో ఇంకా దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఏం ఆలోచిస్తున్నారంటే భారత రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకే ఉపయోగపడుతుందని కానీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ తో పాటు భారతీయులందరి యొక్క మనుషులు అనేటువంటి వాళ్ళందరి యొక్క హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు ఈ యొక్క మరి రాజ్యాంగాన్ని ఆమోదించడంలో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇలా ఎంతో మంది మహనీయులు మరి యొక్క రాజ్యాంగాన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదింపజేసి ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది దురదృష్టం ఏమిటంటే ఈ రాజ్యాంగం మీద నెగిటివ్ అనేది పోతుంది కానీ ప్రశ్నించే హక్కు జీవించే హక్కు అంటరు అంటరానితనం నిర్మూలన అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ ఇలాంటి అనేక హక్కులను మనం భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం అందులో మరి అందరికి సంబంధించి ఒక లౌకిక రాజ్యం నీ మతము నీ కులం నీ ఆత్మగౌరవం నువ్వు కాపాడుకునే అటువంటి స్వేచ్ఛ నీకుంది అనే కానీ ఈ రోజు అవన్నీ తుడిచిపెట్టాలన్నటువంటి ఒక దుర్ దుష్ప్రచారం జరుగుతుంది అప్పుడు ఎస్సీ ఎస్టీలకు బీసీలకో కాదు అన్యాయం జరిగేది మానవులు అనేటోళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది ఈ ప్రపంచంలో అతి గొప్ప రాజ్యాంగం అతి గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంది అంటే దానికి ప్రధాన కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దానికి ప్రధాన కారణం మనం రచించుకున్నటువంటి భారత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని కొనసాగించుకోవాలి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి రాజ్యాంగము ప్రతి పల్లె వరకు ప్రతి ఇంటి వరకు చేరే విధంగా అది ఒక ప్రచారం కూడా జరగాలి నీకు ప్రశ్నించే హక్కు అక్కడ ఎస్సీఆర్ ఎస్టీఆర్ బీసీఆర్ ఓసీ అని కాదు మాట్లాడే హక్కు ఇచ్చింది ఈ రాజ్యాంగం నువ్వు నోరు మూసుకో అంటే లేదు నాకు మాట్లాడే హక్కు ఇచ్చింది రాజ్యాంగం అని మనం కొట్లాడగలుగుతున్నామంటే అది రాజ్యాంగం యొక్క గొప్ప గొప్ప ఒక గొప్పతనం పవర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ సో దీన్ని మనం కాపాడుకోవడం కోసం అందరం భారతీయులం అందరం ఈరోజు ప్రపంచంలో మరి గర్వంగా చెప్పుకోగలిగేది భారత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి ఈ ఫలాలు ప్రతి పల్లెకు ప్రతి ఊరుకు ప్రతి ఇంటికి చేరే విధంగా మనం ప్రచారం కూడా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం యొక్క దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ ధన్యవాదాలు నమస్కారం